నోచిన తల్లిదండ్రికి తనూభవుడొక్కడే చాలు, మేటి చేచాచనివాడు వేరొకడు చాచిన లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబు కాని పలుకాడనివాడు, రణంబులోన మేందాచనివాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఈ యొక్క పద్యము దాశరథి శతకములోనిది. వ్రాసినది రామదాసు కంచర్ల గోపన్న. ఈ యొక్క పద్యము తాత్పర్యము భావము ఏమనగా, తల్లిదండ్రుల పూర్వజన్మ సుకృతం వలన ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో వలన ఎవ్వరి యందు చెయ్యి చాచి అడగనటువంటి వాడు ఇతరులు ఎవరైనా సరే వచ్చి చెయ్యి చాచి సహాయము అడిగినచో లేదనకుండా ఇచ్చేటటువంటి వాడు, నోటి వెంట అసత్యములు అబద్ధములు పలుకున్నటువంటి వాడు, ఎప్పుడు సత్యమునే పలికేటటువంటి వాడు, యుద్ధరంగమున అనగా యుద్ధము చేయునప్పుడు ఆ సమయములో తన యొక్క శరీరాన్ని దేహాన్ని దాచకుండా ఉండేవాడు అను గుణములు కల ప్రవర్తన కల శ్రేష్ఠుడైనటువంటి కుమారుడుగా ఒక్కడు జన్మించినను మహా పుణ్యఫలము అదృష్టమే కదా. అంటే తల్లిదండ్రులకు ఎలాంటి పుత్రుడు కావాలి అని కోరుకుంటారో, ఏ జన్మలో చేసుకున్నటువంటి పూర్వపుణ్య ఫలము పూర్వ సుకృతము అనగా ఏ నోములు నోచో, ఏ వ్రతాలో, ఏ పుణ్యము చేసో, ఏ పూజలు చేసో, ఏ దానములు చేసే దానివల్ల సంప్రాప్తించినటువంటి కుమారుడు ఎవ్వరిని కూడా చెయ్యి చాచి అడక్కుండేటటువంటి వాడు, అడక్కుండా అడుక్కు తినేవాడు కాకుండా ఉండాలి. అదే మాదిరి ఎవరైనా సహాయం కోసం వచ్చి ఇతరులు చెయ్యి చాచి అడిగినప్పుడు లేదు అనకుండా ఇచ్చేటటువంటి వాడు, దానం చేసేటటువంటి వాడు, తన యొక్క నోటి వెంట ఎప్పుడు కూడా అసత్యములు పలక్కుండా ఉండేవాడు, సత్యములే చెప్పేవాడు. యుద్ధమునందు యుద్ధ సమయమున ఆ యొక్క యుద్ధరంగములో తన యొక్క శరీరాన్ని దేహాన్ని దాచిపెట్టుకోకుండా యుద్ధం చేసేటటువంటి వాడు. ఇలాంటి గుణములు గల శ్రేష్ఠుడైనటువంటి కుమారుడు ఒక్కడు పుట్టినా ఒక్కడు జన్మించినను చాలు కదయ్యా, ఎంతో అదృష్టము, ఎంతో పుణ్యము కదా అని ఈ యొక్క పద్యం.